దాని తర్వాత దీపం. దీపంతో ఎన్నైనా సాధ్యం చేయించండి. దీపం గురించి చెప్పాలంటే పెద్ద ఉపన్యాసం అయిపోతుంది మళ్ళీ. దీపేన సాధ్యతే సర్వం, దీపంతో ఏదైనా సాధించచ్చట. అంతేకాదు, ఏదో ఒక మనకి తీరని వాంఛ కానీ ఉంటే, దానికి ఎన్నో అడ్డంకులు ఉంటే, అది తీరాలని ఉద్దేశంతో భగవంతుడికి దీపాన్ని పెట్టి దానికి నివేదన చేయాలి. దీపం ఎప్పుడు వెలిగించి నివేదన చేయాలి, అది చేస్తే తప్పకుండా సాధ్యమవుతుందట. అయితే దేనికి ఎలా చేయాలో చెప్పారు. ఎవరికైనా అపమృత్యువులు తీవ్రంగా ఉంటే వాళ్ళని ఎలాగా ఆ స్థితిలో ఏం చేయాలని దానికి ఒక ప్రక్రియ చెప్పారు. ఒక మట్టి దీపం తీసుకుని, ప్రమిది తీసుకుని, అందులో నువ్వుల నూనె, ఆవు నెయ్యి, ఆమదం కలిపి వేసి అందులో మూడు రంగుల దారాలు తీసుకోవాలట. ఒక్కొక్క దారాన్ని తొమ్మిది పేటలు చేయాలట. తీసుకుని, అంటే అది పసుపు, తెలుపు, ఎరుపు కావచ్చు, అవి మూడు వర్ణములతో తీసుకొని ఒక్కొక్క దాన్ని తొమ్మిది పేటలు చేసి దాన్ని వెలిగించి ఒక కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి, దీపం ఎప్పుడున్నా నైవేద్యం ఉండాలండి, జఠరాగ్ని ఉంటే అన్నం పడాలన్నట్టుగా, ఇది చాలా ముఖ్యం. ఆ విధంగా చేస్తే అలాంటి అపమృత్యు బాధ అయినా తొలగిపోతుంది అని శాస్త్రం మనకు చెప్తున్నది. అలాగే ఇంట్లో నిత్యం రెండు పుట్ల దీపం వెలిగితే ఆ ఇంట్లో దుష్టశక్తులు ఉండవు. మా విధానంలో అవి లేవండి, మేము అలా ఊపిరి మీద దృష్టి పెట్టి అలా ఉంటాం, మా కల్ట్ అది అంటూ ఉంటారు కొంతమంది. ఈ కల్ట్ అదిట. ముఖ్యంగా మనకి ఈ మధ్యకాలంలో ఏంటంటే బద్ధకానికి అనువైన ధర్మోపదేశాలన్నీ ఉదాత్తంగా అనిపిస్తాయి, ఒళ్ళు వంచి చేయాల్సినవన్నీ కూడా చాదస్తాలు అనిపిస్తాయి. అవునా లేదో చూడండి, మీ చుట్టూ ఉన్న సమాజాన్ని మీరు చూస్తున్నారు. మీ తాత, మీ నాన్నమ్మ, మీ అమ్మమ్మ ఏవి చేశారో అవే సదాచారాలు. ఈ కొత్త కొత్త కల్టుల జోలికి వెళ్ళొద్దని దయచేసి విన్నపం. ఇక్కడ వాళ్ళు కొత్త కొత్తగా వస్తారు, ఇంట్లో దేవుళ్ళు అక్కర్లేదండి, దీపాలు పెట్టక్కర్లేదు. ఎవడు చెప్పాడండి? మా గురువు చెప్పాడండి. నీ గురువు చెప్తే సరిపోదు, శాస్త్రం చెప్పిందే చెప్పు. ఇక్కడ శాస్త్రం ప్రమాణం. కానీ పది మంది అక్కడ పొలోమను దూరేరు నదా, కొంతమంది గట్టిగా ఊపిరి తీయించేసి రిలీఫ్ వచ్చింది కదా, నువ్వు ఇన్ని పూజలు చేసావు, నాకు రిలీఫ్ రాలేదు కదా, ఇదే గొప్పదంటారు, ఇదేదో బాగుందండి బాబు అని వీడు తయారైపోతాడు. ఎందుకంటే ఊపిరి గట్టిగా తీసి వదిలితే కలిగిన ఆనందం బ్రహ్మానందం అంటాడు. చెప్పిన వాడికి విన్నవాడికి బ్రహ్మానందం అంటే ఏంటో ఎప్పుడూ తెలియదు కనుక అదే అనుకున్నాడు వాడు. ఇలాంటివి ఎక్కువైపోతాయి కలియుగంలో, దెబ్బ తినేస్తాం జాగ్రత్త. అలాగని మనం యోగం చేయడానికి పూజ అడ్డని తొలగించుకోవడం కాదు. ఒక ఆయన అన్నాడు, ఏదో ఒక చోటుకెళ్ళి తెల్లవారుజామున వేరే ప్రాంతానికి వెళ్ళి అవకాశం లేని చోటు కూడా దేవతార్చన చేసుకుంటుంటే ఆ గృహ యజమాని వచ్చి కూర్చుని అప్పటికి ఆ ఏడు గంటల ప్రాంతంలో టీ తాగుతూ అన్నాడు, ఇవన్నీ అవసరమానండి, మొన్న ఉపనిషత్తులు చదివాను, ఈ పూజలు అవసరమా అన్నాడండి. అంటే నిజమే, ఉపనిషత్తులు చదివారు, భోజనం అవసరమా అన్నాను నేను. ఒకటే మాట. ఏ భోజనానికి ఉపనిషత్తులకు సంబంధం ఏంటండి? మీ ఉపనిషత్తుల్లో అన్నం ఇలా తినాలి అలా తినాలని చెప్పాడా? మరి ఎందుకు తింటున్నారు అంటే అది వేరు ఇది వేరు. ఉపనిషత్ జ్ఞానంకి అన్నం అవరోధం కాదు, అన్నం తింటే ఉపనిషత్తు చదువుకోవడానికి శరీరం ఉంటుంది అంతే కదా. అలాగే దానికి నువ్వు ఇది వదిలేయమని అదేమీ చెప్పలేదండి బాబు. ఇవన్నీ చేస్తేనే చిత్తశుద్ధి వచ్చి అది అర్థమవుతుంది. ఇవి చేస్తూ ఉంటే అర్థమైంది నిలబడుతుంది, చేసుకో అని చెప్పాల్సి వచ్చింది. మరి ఇంట్లో కాపురం ఉంది, భార్య ఉంది, ఉద్యోగం ఉంది, నెల నెల జీతం ఉంది.
అవన్నీ ఉన్నప్పుడు ఇవి ఉండాలండి. అందుకే ఒకటే చెప్పాం, ప్రకృతి పదార్థాలు అనుభవిస్తున్నంతకాలం ఇవన్నీ ఉండాలి, అతి తెలివి అని చెప్పి వీటిని విడిచిపెట్టద్దు. అది ఇక్కడ చేసుకుంటున్న విన్నపం. మొత్తానికి ఈ మహానుభావుడు ఏం చేసి ధూపప్రియుడు, దీపానికి చెప్పుకున్నది ఏంటి? దీపాన్ని సాధ్యత సర్వం. కానీ ప్రధాన ప్రయోజనం చెప్పాలి కదా, దీపాజ్ఞానం. ఇది అందుకు దీపం వల్ల వచ్చేది జ్ఞానం.